ప్రభుత్వ బడులలో చదువులు మీ పిల్లల జీవితానికి వెలుగులు. సమాజానికి ఎందరో సివిల్ సర్వీస్ ప్రముఖులను, విద్య, వైద్య, కళారంగ నిపుణులను అందించిన ఎనభై సంవత్సరాల ఘన చరిత్ర కలిగిన మన మంగళగిరి మన పాఠశాల చింతక్రింది కనకయ్య ఉన్నత పాఠశాల ఇప్పుడు కార్పొరేట్ స్కూల్స్ కు ధీటుగా ఆరో తరగతి నుండి పదో తరగతి స్కాలర్షిప్లు, ఉచిత పాఠ్య పుస్తకాలు, ఉచిత స్కూల్ యూనిఫామ్ అందజేస్తున్న మన పాఠశాల చింతక్రింది కనకయ్య ఉన్నత పాఠశాల.
మారుతున్నటువంటి కాలానికి అనుగుణంగా వస్త్రధారణలో కూడా పెను మార్పులు చోటు చేసుకుంటూ ఉన్నాయి. మరి ముఖ్యంగా కాలేజీలో చదివేటువంటి విద్యార్థులు కావచ్చు, మహిళలు కావచ్చు, ఎవరైనా సరే ఇటీవల కాలంలో మగ్గం వర్క్తో డిజైనింగ్ కలిగినటువంటి డ్రెస్ మెటీరియల్ ధరించడానికి ఆసక్తి చూపిస్తూ ఉన్నారు. చిన్న పెద్ద తేడా లేదు, అన్ని వర్గాల ప్రజలు వాళ్ళ యొక్క అభిరుచులకు తగ్గట్టుగానే ఇటీవల కాలంలో మరి ముఖ్యంగా మంగళగిరి ప్రాంతంలో మాత్రం ఈ బోటానిక్ డ్రెస్ మెటీరియల్ సెంటర్లు మాత్రం బాగా వెలుస్తూ ఉన్నాయి. ఏ కాలేజీ ఫంక్షన్ కావచ్చు, పెళ్ళిళ్ళు కావచ్చు, ఇతర శుభకార్యక్రమం ఏదైనా సరే ఆ యొక్క ఫంక్షన్స్లో మాత్రం ఈ మగ్గం వర్క్ డ్రెస్ మెటీరియల్ అనేటువంటివి స్పెషల్ అట్రాక్షన్గా నిలుస్తూ ఉన్నాయి. ఐదు వేల దగ్గర నుంచి పదివేలు, ఇరవై వేలు, పాతి వేలు, నలభై వేల రూపాయలు విలువ చేసేటువంటి ఈ మగ్గం వర్కుని ధరించడానికి మాత్రం ఎక్కువ మంది యువత ఆసక్తి చూపిస్తూ ఉన్నారు. ఇక మంగళగిరి ప్రాంతంలో ఇటీవల కాలంలోనే ఈ మగ్గం వర్క్ డిజైనింగ్ బాగా డిమాండ్ పెరిగింది. అదే సమయంలో షాపులు కూడా బాగా వెలిసాయి. అయితే ఈ డ్రెస్ మెటీరియల్పై మగ్గం డిజైనింగ్ వర్క్ అనేటువంటి అంత ఈజీ కాదు. వెస్ట్ బెంగాల్, బీహార్లో శిక్షణ పొందినటువంటి వర్కర్స్ని తీసుకొచ్చి ఇక్కడ వర్క్ చేస్తూ ఉన్నారు. విజయవాడ, గుంటూరు కంటే ధీటుగా మెరుగైనటువంటి సర్వీసు అందించడంలో మాత్రం ఈ మంగళగిరి ప్రాంతానికి చెందినటువంటి ఈ మగ్గం వర్క్ డిజైనర్స్ మాత్రం ముందున్నారని చెప్పవచ్చు. పెళ్ళిళ్ళ సీజన్ వస్తే మాత్రం వీళ్ళకి బాగా డిమాండ్ కనిపిస్తూ ఉంది. మరీ ముఖ్యంగా పండగల సీజన్లో మాత్రం అన్ని వర్గాల ప్రజానీకం కంప్యూటర్ డిజైన్కి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉన్నారంటున్నారు ఈ ప్రాంతానికి చెందిన షాప్ యజమానులు. గత కొద్ది కాలంగా విద్యా ఉపాధి అవకాశాల కోసం మంగళగిరి ప్రాంతానికి వచ్చేటువంటి వారి సంఖ్య మాత్రం రోజు రోజుకు పెరుగుతూ ఉంది. ఇదే సమయంలో ఈ ప్రాంతంలో చదువుతున్నటువంటి యూనివర్సిటీ విద్యార్థులు కావచ్చు, అదేవిధంగా మహిళా ఉద్యోగస్తులు కావచ్చు, ఎవరైనా సరే మగ్గం వర్క్తో తయారైనటువంటి డ్రెస్ మెటీరియల్ ధరించడానికి మాత్రం ఎక్కువ ఆసక్తి చూపిస్తున్నారంటున్నారు ఈ ప్రాంతానికి చెందినటువంటి వ్యాపారస్తులు. దీంతోనే ఈ మగ్గం వర్క్ మాత్రం రోజు రోజుకు డిమాండ్ బాగా పెరుగుతూ ఉంది.
ఇప్పుడు ఏంటంటే ఈ పింట్రెస్ట్ యాప్స్ వచ్చేసాయి. ఒక సెలబ్రిటీ ఏ డ్రెస్ అయితే వేసుకుందో అదే డ్రెస్ని వాళ్ళ బడ్జెట్లో వాళ్ళకు తగ్గట్టు వాళ్ళకి నచ్చినట్టుగా ఇప్పుడు మా బొటిక్స్కి వచ్చి డిజైన్ చేయించుకుంటున్నారు. ఇప్పుడు ఫ్యాషన్ ఆ విధంగా ట్రెండ్ అయిందన్నమాట.
ఓకే, ఇప్పుడు మీ దగ్గరికి వచ్చేటువంటి వాళ్ళు కాలేజీ స్టూడెంట్స్ అండ్ ఆడపిల్లలు, I mean engineering వాళ్ళు కావచ్చు, వేరే వాళ్ళు కావచ్చు, పర్టికులర్లీ పెళ్లి సమయంలో తను చెప్పినట్టు బాగా ఎంత నుంచి ఎంతవరకు అడుగుతున్నారమ్మా రేటు? అంటే ఎంత కాస్ట్లీ ఎక్కువ ఇది అవుతున్నారు వాళ్ళు?
ఎంత కాస్ట్లీ అంటే ఇప్పుడు మిడిల్ క్లాస్ వాళ్ళు ఉన్నారు, హై రేంజ్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళ బడ్జెట్ని బట్టి కూడా ఒక డిజైన్ అనేది మనం చేస్తాం అనమాట. మన బొటిక్స్లో తక్కువ రేట్ నుంచి ఎక్కువ రేట్ వరకు వాళ్ళ కెపాసిటీని బట్టి, వాళ్ళు బడ్జెట్ పెట్టగలిగిన దాన్ని బట్టి కూడా డిజైన్ చేసుకోవచ్చు.
ఉమ్. సుమారు మిడిల్ క్లాస్ ఎన్ని వేల నుంచి?
సుమారుగా ఒక స్టార్టింగ్ అంటే ఒక పెళ్ళికి వచ్చి మినిమం బడ్జెట్ వచ్చేసి మిడిల్ క్లాస్ వాళ్ళకి మినిమం ఒక థర్టీ నుంచి ఫిఫ్టీ దాకా అవుతుంది. అంటే ఆ పెళ్లి బట్టలకు సంబంధించి మొత్తం వర్క్స్ దగ్గర నుంచి స్టిచ్చింగ్ కాస్ట్ మొత్తం థర్టీ నుంచి ఫిఫ్టీ థౌసండ్ దాకా అవుతుంది.
అబ్బా. ఉమ్.
హై రేంజ్ అంటే minimum one lakh one lakh fifty thousand వరకు కూడా పెట్టచ్చు.
ఇప్పుడు మీ దగ్గరికి వచ్చేవాడు బ్లౌజ్తో శారీస్తో కలుపుకొని వాళ్ళు ఎంత ఖర్చు పెట్టే అవకాశాలు ఉంటాయి వాళ్ళకున్న స్థాయిని బట్టి మీరు అన్నట్లు?
వాళ్ళకున్న స్థాయిని బట్టి ఇలాగ అదే థర్టీ థౌసండ్ అలా ఫిఫ్టీ థౌసండ్ అలా.
ఉమ్.
ఒక పెళ్లి కూతురికి కావాల్సిన శారీస్ మొత్తం వర్క్ దగ్గర నుంచి స్టిచ్చింగ్ కాస్ట్ దగ్గర వరకు మిడిల్ క్లాస్ వాళ్ళు మినిమం ఒక థర్టీ థౌసండ్ నుంచి స్టార్టింగ్.
మీ దగ్గరికి వచ్చే వాళ్ళు స్టూడెంట్స్తో పాటు మామూలుగా మధ్యతరగతి హౌస్ వైఫ్లు కూడా వస్తున్నారా వీటికి సంబంధించి డిజైన్? మ్యారేజ్ కాకముందు, అదే మ్యారేజ్ అయిన తర్వాత కూడా?
మ్యారేజ్ కాకుండా యూనిఫామ్స్ అని, లేకపోతే చిన్నపిల్లలకి డ్రెస్సెస్ అని, ఎనీ డిజైన్ మా బొటిక్లో డిజైన్ చేస్తామండి.
ఆ, ఆ.
ఒక ఏజ్ పెద్ద ఏజ్ వాళ్ళు వస్తారు, నార్మల్ బ్లౌజెస్ దగ్గర నుంచి మోడల్ బ్లౌజెస్, ఒక డ్రెస్ని ఏదైనా ఫోటో తీసుకొచ్చి మాకు చూపిస్తే ఆ ఫ్యాబ్రిక్ తెచ్చి మేము డిజైన్ చేసే విధంగా కూడా మా బొటిక్లో రన్ అవుతుంది.
అంటే మీరు అన్నట్టు అది ఇంటర్నెట్లో వాళ్ళు డిజైన్ సెలెక్ట్ చేసి నుంచి మొదలైంది మన ఏరియా వాళ్ళు కొనుగోలు సంబంధించి ఇట్లాగా వర్క్.
ఒక ఎయిట్ ఇయర్స్ నుంచి అయితే ఈ బిజినెస్ ఇక్కడ రన్ అవుతుంది సార్. కానీ ఒక ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ నుంచి బాగా హైప్ అయింది. ఇంతకుముందు కొంచెం తక్కువగా ఉండేది. మ్యాక్సిమం పిల్లలు పబ్లిక్ అంతా గుంటూరు కానీ విజయవాడ కానీ వెళ్ళేది. అంటే ఫినిషింగ్స్ ఫిట్టింగ్స్ కోసం అట్లా చూసేవాళ్ళు, కంఫర్ట్ కోసం అక్కడికి వెళ్ళేవాళ్ళు. కానీ ఇప్పుడు మనం ఇక్కడ అవైలబిలిటీలో తీసుకొచ్చాం కాబట్టి మన దగ్గరకు వస్తున్నారు.
దాంతో చే- ఎందుకండి అలా ఎలా చేస్తారు? దేనికి సంబంధించి?
అంటే ఆ బ్లౌజ్ ఫిట్నెస్ కోసంగా చేస్తారు సార్.
ఆ,
ఎందుకంటే నీడిల్తో చేస్తారు కాబట్టి ఆ లూప్స్ రాకుండా థ్రెడ్డింగ్ అవుట్పుట్ క్లియర్గా ఉండడానికి అలా చేస్తారు. అట్లాగే ఆ మెటీరియల్స్ కూడా వాళ్ళు డిజైన్ చేసింది కూడా ఎగుడు దిగుడు పోకుండా అటు ఇటు పోకుండా కరెక్ట్ షేప్స్ రావడానికి ఆ ఫిట్నెస్ చేస్తారు, దానికి మంచానికి ఫిట్ చేసి.
ఓకే Okay okay.